ఇప్పుడైతే ఆన్లైన్లో ట్రెండింగ్గా నడుస్తున్న శారీస్ అండి. చూడండి, బార్డర్ చూడండి ఎంత ఫినిషింగ్గా ఉందండి. మనకి ముందు సైడ్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే అంటే అలానే ఉంటుందండి. బ్లౌజ్ విషయానికి వస్తే కూడా చూడండి, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ మధ్యన కొంతమంది ఒక్క సింగిల్ సెట్ కూడా కావాలంటున్నారు. ఎంత బాగుంది ఒకసారి చూడండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. అందరికీ నమస్కారం అండి. Welcome back to Varada Fashion. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఎప్పటికప్పుడే బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ తీసుకొస్తున్నాను కదా, ఈ రోజు కూడా మంచి బ్యూటిఫుల్ అయిన కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అది చూపించే ముందు మరి మీరు ఏం చేయాలో తెలుసు కదా, మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, శారీస్ చూసేద్దామా. మరి ఈ రోజు మన వీడియోలో ఏం శారీస్ వచ్చాయంటే ఇప్పుడైతే ఆన్లైన్లో ట్రెండింగ్గా నడుస్తున్న శారీస్ అండి. చూడండి, శారీ చూసుకుంటే క్వాలిటీ విషయానికి వస్తే నెంబర్ 1 అంటే నెంబర్ 1 ఉంటుంది. శారీ మీద చూసుకుంటే మనకి జరీ లైన్స్ కూడా వచ్చాయి. బార్డర్ కూడా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ బార్డర్తో వచ్చింది. బార్డర్ చూడండి ఎంత ఫినిషింగ్గా ఉందండి. ఓవరాల్ శారీ మొత్తం నేనైతే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ విషయానికి వస్తే కలర్ విషయాన్ని అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, మనకి పళ్ళు వచ్చి ఇలా పళ్ళు ఉంటుంది. కింద మాత్రం బార్డర్ చూసుకుంటే మనకి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, పైకి ఇలా స్మాల్ బార్డర్ వచ్చి కిందికి మాత్రం ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. అండ్ గ్యాప్ బార్డర్తో వస్తుందండి. శారీ మీద డిజైన్ కూడా చూసుకుంటే మనకి ఎంత ఫినిషింగ్గా ఉంది. జరీ వీవింగ్తో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మనకి ముందు సైడ్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే అంటే అలానే ఉంటుందండి. ఓవరాల్ శారీ మీద చూసుకుంటే చూడండి, శారీ మీద మనకి ఇలా చిన్న చిన్న బుట్టి వచ్చింది. మళ్ళీ జరీ వీవింగ్తో వచ్చింది. క్లాత్ విషయానికి వస్తే ఫుల్ వాషబుల్ అండి. చూడండి, మనం ఎలా వేర్ చేస్తే అలా ఉంటుంది. మనం ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతామంటే ఇది కట్టుకుంటే. శారీ మొత్తం మీరు చూసుకుంటున్నారు కదా ఎలా ఉందో, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో మీకు అలానే వస్తుందండి. బ్లౌజ్ విషయానికి వస్తే కూడా చూడండి, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఎంత మంచిగా హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది. మనకి బుట్టి మీద చూసుకుంటే లైట్ నేవీ బ్లూ కలర్తో డిజైన్ కూడా వచ్చింది. ఇందులో మనకి కలర్ ఆప్షన్ కావాలంటే కలర్ ఆప్షన్ వస్తుంది, డిజైన్ ఆప్షన్ కావాలంటే డిజైన్ ఆప్షన్ వస్తుంది. చూడండి, బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా ఎంత ఫినిషింగ్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్ వస్తుందండి. మనకి చూడండి ఫ్రంట్ కూడా ఎంత బాగా ఉందో బ్యాక్ కూడా అలానే ఉంది. చూసుకున్నారు కదా ఎంత బాగుంది. అసలు ఇది నమ్ముతారు ఎవరైనా బ్యాక్ సైడ్ అంటే అంత బాగుంటుందండి. ఇంకా సెకండ్ కలర్ విషయానికి వచ్చేస్తే మనకి ఒక కలరు మించి ఇంకో కలర్, ఒక్క కలర్ మించి ఇంకో కలర్, ఇట్లా చాలా అంటే చాలా కలర్లు ఉన్నాయండి. ఎందుకంటే కొంతమందికి లైట్ కలర్ నచ్చుతాయి, కొంతమందికి డార్క్ కలర్ నచ్చుతాయి. ఇంకో కలర్ వచ్చేసి చూసుకుంటే గ్రే కలర్కి మనకి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ కూడా చూసుకుంటే ఎంత బాగుంది కదా. దీని మీద మనకి రెడ్ కలర్తో ఫ్లవర్ చిన్న చిన్నగా వచ్చినాయండి. ఇందులో మనకి సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ మధ్యన కొంతమంది ఒక్క సింగిల్ సెట్ కూడా కావాలంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా సింగిల్ సెట్ ఇస్తున్నామండి. చూడండి, మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది. మినిమం 10,000 బిల్ చేయాలి. 2% మనకి డిస్కౌంట్ కూడా ఇవ్వబడుతుంది. ఇప్పుడు వచ్చే సంక్రాంతి కోసం, న్యూ ఇయర్ కోసం అయితే మంచి మంచి కలెక్షన్ అయితే మన వరోడా ఫ్యాషన్లో మీకు అందిస్తున్నామండి. ఇంకా శారీ విషయానికి వస్తే మీకు అయితే ఎలా కనిపిస్తుందో అలానే ఉంటుంది. ఓవరాల్ శారీ మొత్తం చూసుకున్నారు కదా, చూడండి, మనకి ఇది చూసుకుంటూనే ఇంత బాగుంది. ఇది మనం వేర్ చేస్తే ఇంకెంత బాగుంటుందండి. బార్డర్ విషయానికి కూడా వస్తే చాలా నీట్గా ఉందండి బార్డరు. మనం ఇది వేర్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో కలర్ ఆప్షన్కి వస్తే చాలా అంటే చాలా కలర్లు ఉన్నాయి. డిజైన్ ఆప్షన్కి వస్తే కూడా ఇది జస్ట్ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను నేను. ఇంకా మనకి చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఎప్పటికప్పుడే గ్రూప్లో అడ్మిట్ చేస్తున్నాము. డైలీ అప్డేట్స్ కూడా వస్తున్నాయి. చూడండి, ఒకటి కలరు బాగుంది, ఒకటి బాగాలేదు అని కాదు. ఓవరాల్ శారీ మనం ఏ డిజైన్ చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ మీరు కూడా మిస్ కావద్దని కూడా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. మీరు ఎప్పుడు కాల్ చేసినా రిసీవ్ చేసుకుంటాం, మెసేజ్ చేసినా రిసీవ్ చేసుకుంటాం. కానీ సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు madam, single piece not available ఉంది వరోడా ఫ్యాషన్లో. చూసుకున్నట్టయితే చూడండి, ఇది కూడా ఎంత బాగుందండి. చూడండి, బార్డర్ విషయానికి వస్తే బార్డర్ కూడా మనకి ఎంత ఫినిషింగ్గా ఎంత నీట్గా కనిపిస్తుందండి. ఎంత బాగుంది ఒకసారి చూడండి. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మీరు కూడా ఇంత మంచి కలెక్షన్ మిస్ కావద్దనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ రోల్ అవుతుంది, వెంటనే కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. మన దగ్గర సిఓడి ఆప్షన్ ఉంది. ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, ఎలా అంటే అలా పర్చేజ్ చేయొచ్చు. మళ్ళీ చెప్తున్నాను మేడం, సింగిల్ పీస్ కోసం అయితే కాల్ చేయొద్దు. నెక్స్ట్ టైం బల్క్ ఆర్డర్ కోసం కాల్ చేయండి. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ కావద్దు అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ thank you so much.